నా పేరు విజయేంద్ర ప్రసాద్. ఎన్నాళ్ళ నుంచో నా మనసులో గూడు కట్టుకున్నటువంటి ఒక దాన్ని ఇప్పుడు నాకు అవకాశం వచ్చి మాట్లాడటం కోసం ఈ అవకాశాన్ని తీసుకుంటున్నాను నేను. మా చాలా సంపన్న కుటుంబం అండి. నా క్లాస్మేట్ పేరు దుద్దే జాన్ ఫ్రెడరిక్ సుందర్రావు. మా అబ్బాయి నాతోనూ నాకంటే కొంచెం సమానంగా బాగా చదివాడు కుర్రాడు. ఇద్దరు ఎస్ఎల్సి పాస్ అయిన తర్వాత లయోలా కాలేజీలో చేరాము. మా నాన్నగారు అబ్బాయికి ఆర్థిక సహాయం చేశారు. నా రూమ్మేట్గా పెట్టారు. అంటే మా నాన్నగారు పరమేశ్వరం లేదు. నాకు తెలిసి ఎప్పుడు నేను తప్పు చేయలేదు. కానీ నా తాతలు ముత్తాతలు వాళ్ళు నోటితో చెప్పలేనటువంటి భయంకరమైన ఘోరాలు చేశారు పరమవిక్షతతో. నోటితో కూడా ఆ తలుచుకున్నప్పుడు నా మనసు సిగ్గుతోటి అవమానంతో కుంగిపోతూ ఉంటుంది. ఛీ, ఎన్ని తప్పులు చేశారా, ఆ వంశంలో పుట్టానా? But I own it. అయ్యే జీన్స్ నాకు ఉన్నాయి, వాళ్ళ ఆస్తులు నేను అనుభవిస్తున్నాను, ఆ పాపంలో కూడా నేను భాగస్వామిని. సో దాని గురించి మీ అందరి ముందు తల వంచి వినయంగా నమస్కరిస్తున్నాను. క్షమించండి, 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 క్షమించండి. Thank you. నా పేరు విజయేంద్ర ప్రసాద్. ఎన్నాళ్ళ నుంచో నా మనసులో గూడు కట్టుకున్నటువంటి ఒక దాన్ని ఇప్పుడు నాకు అవకాశం వచ్చి మాట్లాడటం కోసం ఈ అవకాశాన్ని తీసుకుంటున్నాను నేను. మా చాలా సంపన్న కుటుంబం అండి. నా క్లాస్మేట్ పేరు దుద్దే జాన్ ఫ్రెడరిక్ సుందర్రావు. మా అబ్బాయి నాతోనూ నాకంటే కొంచెం సమానంగా బాగా చదివాడు కుర్రాడు. ఇద్దరు ఎస్ఎల్సి పాస్ అయిన తర్వాత లయోలా కాలేజీలో చేరాము. మా నాన్నగారు అబ్బాయికి ఆర్థిక సహాయం చేశారు. నా రూమ్మేట్గా పెట్టారు. అంటే మా నాన్నగారు పరమేశ్వరం లేదు. నాకు తెలిసి ఎప్పుడు నేను తప్పు చేయలేదు. కానీ నా తాతలు ముత్తాతలు వాళ్ళు నోటితో చెప్పలేనటువంటి భయంకరమైన ఘోరాలు చేశారు పరమవిక్షతతో. నోటితో కూడా ఆ తలుచుకున్నప్పుడు నా మనసు సిగ్గుతోటి అవమానంతో కుంగిపోతూ ఉంటుంది. ఛీ, ఎన్ని తప్పులు చేశారా, ఆ వంశంలో పుట్టానా? But I own it. అయ్యే జీన్స్ నాకు ఉన్నాయి, వాళ్ళ ఆస్తులు నేను అనుభవిస్తున్నాను, ఆ పాపంలో కూడా నేను భాగస్వామిని. సో దాని గురించి మీ అందరి ముందు తల వంచి వినయంగా నమస్కరిస్తున్నాను. క్షమించండి, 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 క్షమించండి. Thank you.